ఇవాళ narasaraopet టౌన్లో వినుకొండ రోడ్లో ఉన్న లిక్కర్ గోడౌన్కి వెళ్ళటం జరిగింది. లిక్కర్ గోడౌను మరి అది మొదటి నుంచి కూడా ప్రైవేట్ ప స్థలంలోనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ ప్రభుత్వం అయితే ఇప్పుడు లిక్కర్ గోడౌన్స్ అన్నింటిని కూడా ఏదైనా గవర్నమెంట్ స్థలంలో కొత్తది కట్టిద్దామని లిక్కర్ గోడౌన్ వాళ్ళు పూర్తిగా సన్నద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి కొల్లు రవీంద్ర గారి ఆదేశాలతోటి లిక్కర్ గోడౌన్కి ఒక స్థలం కేటాయించడానికి మేము ఇంతకుముందు అర్జీ పెట్టుకోవడం జరిగింది. గుంటూరు రోడ్లో ఉన్న నాలుగున్నర ఎకరాల స్థలం ఒకటి స్వర్గపురి ఎదురుగా ఉంది. దాన్ని లిక్కర్ గోడౌన్కి కేటాయించమని లిక్కర్ అధికారులు కూడా ఎక్సైజ్ అధికారులు కోరడం జరిగింది. దీని మీద లిక్కర్ గోడౌన్కి వెళ్ళటం జరిగింది. అదేవిధంగా లిక్కర్ గోడౌన్లో ఉన్న మరి కార్మికులందరూ కూడా దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది ఉన్నారు. ఇరవై నుంచి పాతికేళ్ళుగా అక్కడే పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు, ఆరోగ్య భద్రత లేదు. వీటన్నిటి కూడా మనం కల్పిస్తామని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎన్ని ఏళ్ళుగా వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ప్రభుత్వ పరంగా మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోటి, అదేవిధంగా ఎక్సైజ్ మినిస్టర్ గారి ఆశీస్సులతోటి వారికి ఇన్సూరెన్స్ సౌకర్యం ఒకటి, ఆరోగ్య భద్రత కల్పిస్తామని మేము మాట ఇవ్వడం జరిగింది. లిక్కర్ గోడౌన్లో ఉన్న ఎంప్లాయీస్ గురించి దాంట్లో కొంతమంది సీనియర్ ఎంప్లాయీస్ ఉన్నారు ఆఫీస్లో. వాళ్ళు ఉదయం తొమ్మిదింటికి సంతకం పెట్టడం, తర్వాత ఎప్పుడో ఇంకా రాకపోవడం జరుగుతుంది. అక్కడ పని అయితే కావట్లేదు. మరి కొంతమందిని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని ఎక్సైజ్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి అక్కడున్న వాతావరణం కూడా ఎక్సైజ్ గోడౌను చాలా అపరిశుభ్రంగా ఉంది. ఎక్కడ కూడా దాని శుభ్రత లేదు. మరి అక్కడున్న కార్మికులు కూడా పనిచేయాలంటే అంత హైజీనిక్ లేదు కాబట్టి అక్కడున్న వాతావరణం కూడా మార్చమని మరి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కూడా మరి చెప్పడం జరిగింది. ఏదైనా లిక్కర్ గోడౌన్ అనేది ప్రభుత్వ పరంగా కొత్తది కట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి స్థలం కూడా గుంటూరు రోడ్లో స్వర్గపురి ఎదురుగా నాలుగున్నర ఎకరాలు కేటాయించడం జరిగింది. మరి కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళి వారికి వెంటనే లిక్కర్ గోడౌన్ కట్టడానికి స్థలం కేటాయించమని మేము కోరుతూ ఉన్నాం మీడియా ముఖంగా.